ఉంటే నువ్వు ప్రజానాయకుడు అయితే, నీ మాటకు విలువ ఉంటే ఫస్ట్ నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేయి, ఈ నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేయి, రైతు భరోసా ఇయ్యి, రైతు కూలీ రైతు భరోసా ఇవ్వు, ఆటో రిక్షా వాడికి పన్నెండు వేలు ఇవ్వు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇవ్వు, తులం బంగారం ఇయ్యు కళ్యాణ లక్ష్మి మీద. ఎక్కడా నువ్వు ఇచ్చింది ఏమీ లేదు. నీ నోటికి తీటెక్కువై నీ నోటి తీటతోని ఇటు కేటీఆర్నో హరీష్ రావునో కేసీఆర్ మీదనో కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పుకుంటాం, అది కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలే. ఉంటే నువ్వు ప్రజానాయకుడు అయితే, నీ మాటకు విలువ ఉంటే ఫస్ట్ నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేయి, ఈ నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేయి, రైతు భరోసా ఇయ్యి, రైతు కూలీ రైతు భరోసా ఇవ్వు, ఆటో రిక్షా వాడికి పన్నెండు వేలు ఇవ్వు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇవ్వు, తులం బంగారం ఇయ్యు కళ్యాణ లక్ష్మి మీద. ఎక్కడా నువ్వు ఇచ్చింది ఏమీ లేదు. నీ నోటికి తీటెక్కువై నీ నోటి తీటతోని ఇటు కేటీఆర్నో హరీష్ రావునో కేసీఆర్ మీదనో కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. యాభై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పుకుంటాం, అది కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలే. నిరుద్యోగులకు ఉద్యోగ భృతి అన్నారు, అది ఎక్కడ ఇచ్చింది లేదు. ఇట్లా తెలంగాణ ప్రజల్ని వంచించి తెలంగాణ ప్రజల్ని మోసం చేసినటువంటి చరిత్ర నీది. మేము ఏది ఏమైనప్పుడు కూడా హరీష్ రావు గారి మీద పెట్టినటువంటి కేసులు వెంటనే వెంటనే విత్డ్రా చేసుకోవాలి. లేకుంటే గ్రామాలకు మీరు రండి, మీరు ఇచ్చిన హామీల మీద నిలబెడతాం, నిలదీస్తాం. ప్రజల ఊరు పొరుమదార పొలిమేర దాటే వరకు తరిమి కొడతాం.